ఈరోజు ఈ వీడియోలో vijayawada వన్ టౌన్లో ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఆలయాన్ని చూసేద్దాం రండి. పాత శివాలయంగా పిలువబడే ఈ ఆలయం వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన ఆలయం. ఇంద్రకీలాద్రి పాదాల చెంత కొలువై ఉన్న ఈ ఆలయాన్ని ఒకప్పుడు పాద శివాలయం అని పిలిచేవారు. కాలక్రమేణా అది పాత శివాలయంగా మారింది. మరి ఇంత ప్రాముఖ్యత కలిగిన ఈ ఆలయ విశేషాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. video చివరిదాకా చూసి లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel. నేను LAKSHMAN RAMiSETTY. ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయ ప్రధాన ద్వారం గాలిగోపురం. ఇక్కడ మనకు కావాల్సిన పూజ సామాగ్రి అది ఇక్కడ లభిస్తుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని ధర్మరాజు ప్రతిష్ఠించారని చెబుతారు. ధర్మరాజు తమ్ముడైన అర్జునుడు కొండపై చాలా ఏళ్ళు తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై వరం ఇచ్చాడట. అందుకు గుర్తుగా ధర్మరాజు ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారని పురాణాల్లో చెప్పబడింది. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయం ఆరు వందల సంవత్సరాల నాటిది. శ్రీకృష్ణ దేవరాయలు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. శ్రీకృష్ణ దేవరాయలు విజయయాత్ర అనే దండయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఆగిన చోటల్లా ఆలయాలు నిర్మించడం, పునర్నిర్మాణం ఇలా ఏదో ఒకటి గుర్తుగా చేస్తుండేవారు. అలాగే ఈ పాద శివాలయాన్ని కూడా పునర్నిర్మాణం చేశారట. ఈ ఆలయంలో ఏ స్తంభం చూసినా ఆనాటి శిలాశాసనాలు కనిపిస్తాయి. ఇక్కడ మనం చూస్తున్న ఈ శివుని విగ్రహం భక్తులు స్వయంగా అభిషేకాలు, పూజలు చేసుకునేందుకు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆలయ ప్రత్యేకతల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయం మధ్య భాగంలో గర్భగుడిలో మల్లేశ్వర స్వామి లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ధర్మరాజు ప్రతిష్ఠించిన ఈ శివలింగంపై బ్రహ్మసూత్రం ఉండడం ఇక్కడ ప్రత్యేకత. బ్రహ్మసూత్రం ఉన్న ఈ శివలింగంపై అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం ఉంటుందని శివపురాణంలో చెప్పబడింది. ఇక ఈ ఆలయంలో ఉన్న భ్రమరాంబాదేవి శ్రీశైలంలో ఉన్న అమ్మవారి వలె పోలి ఉంటుంది. ఈ ఆలయంలో భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్లతో పాటుగా చుట్టూ ఉన్న ఉపాలయాల్లో అందరి దేవుళ్ళు కొలువై ఉన్నారు. ఇప్పుడు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ మిగతా ఉపాలయాలను కూడా చూసేద్దాం.
చుట్టూ ఉన్న ఉపాలయాల్లో మనకి ముందుగా శ్రీ వీరాంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఆ ప్రక్కనే శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి, విఘ్నేశ్వరుడు, రమాసహిత సత్యనారాయణ స్వామి, ఇక ఆ ప్రక్కనే ఈ ఆలయ క్షేత్ర పాలకుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, తర్వాత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దక్షిణామూర్తి, అలాగే అయ్యప్ప స్వామి ఆలయం. ఈ క్షేత్రంలో అయ్యప్ప స్వామి ఆలయం ఎంతో ప్రత్యేకమైనది. ఆగస్టు నెల నుండి ఆరు నెలల పాటు ఈ ఆలయం ఎంతో సందడిగా మారుతుంది. అయ్యప్ప స్వామి మాలధారణ తీసుకునే వాళ్ళతో ప్రత్యేకమైన పూజలతో, అలాగే దీక్ష విరమణ సమయంలో ఇరుముడు కట్టించుకునేందుకు భారీగా ఈ ఆలయానికి స్వాములు తరలి వస్తారు. ఓం నమః శివాయ, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనే శరణుఘోషతో ఈ ఆలయ పరిసరాలు మారుమ్రోగుతాయి. ఇక మనం తర్వాత దర్శించుకునే ఉపాలయాలు వెంకటేశ్వర స్వామి ఆలయం మరియు సాయిబాబా వారి ఆలయం. ఈ ఆలయంలో మల్లేశ్వర స్వామి లింగంతో పాటు మరో ఐదు శివలింగాలు కూడా దర్శనం చేసుకోవచ్చు. అందులో మొదటిది మృత్యుంజయేశ్వర లింగం, రెండవది చంద్రమౌళీశ్వర లింగం, మూడవది రామలింగేశ్వర లింగం, నాలుగవది కాశీ విశ్వేశ్వర లింగం, ఐదవది నీలకంఠేశ్వర లింగం. కార్తీక మాసంలో ఈ ఆలయానికి వేలాదిగా భక్తులు తరలివచ్చి విశేషంగా పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసం నెల రోజులు శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్లు రోజుకొక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. కార్తీక సోమవారాల్లో నగర నలుమూలల నుంచి ఈ ఆలయానికి వేలాదిగా భక్తులు తరలివస్తారు. అలాగే దసరా ఉత్సవాలు మరియు శివరాత్రి ఉత్సవాలు కూడా ఈ ఆలయంలో చాలా ఘనంగా నిర్వహిస్తారు. దసరా ఉత్సవాల్లో భాగంగా ఈ ఆలయంలో ఉన్న భ్రమరాంబాదేవి అమ్మవారు రోజుకో అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. శివరాత్రి ఉత్సవాలు ఈ ఆలయంలో చాలా వైభవోపేతంగా జరుగుతాయి. దర్శనానికి పక్కనున్న కెనాల్ రోడ్ నుంచి క్యూ లైన్స్ ఏర్పాటు చేస్తారు. శివయ్య దర్శనానికి ఆ రోజు కనీసం రెండు గంటల సమయం పడుతుంది. శివరాత్రి మరుసటి రోజు జరిగే రథోత్సవం ఎంతో ప్రత్యేకం. ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి వార్లు, ఈ శివాలయంలో ఉన్న భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్లు, అలాగే బ్రాహ్మణ వీధిలో ఉన్న గంగా సమేత శ్రీ వసంత మల్లికార్జున స్వామి వార్లు, ఈ మూడు ఆలయాల్లో ఉన్న ఉత్సవమూర్తులను ఒకే రథంపై పెట్టి ఊరేగిస్తారు.
ఈ రథోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇలా ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని ప్రతిరోజు ఎంతోమంది భక్తులు దర్శించుకొని సకల శుభాలు పొందుతారు. ఆ పార్వతీ పరమేశ్వరుల కటాక్షం మీ అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్టు మన ఛానల్కి అందించండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ విలువైన సలహాలు సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు.